సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారమండి. మీకు, మీ కుటుంబ సభ్యులకు ఆ సాయిబాబా ఆశీసులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. అలాగే మీరు కొత్తగా మన ఛానల్లోకి వచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, ముందు ఉన్న కాలికి గర్వం లేదు, వెనకున్న కాలికి అవమానము లేదు. ఎందుకంటే ఆ రెండిటికీ తెలుసు, ఒక్క క్షణం చాలు తమ స్థానం మారడానికని. నిజమే కదా? ప్రయత్నం నీ ధర్మం, ఫలితం ఆ దైవ నిర్ణయం, పరిస్థితులు కాల నిర్ణయం, కష్టాలను ఎదుర్కోవడం నీ మనోధైర్యం. ఎకరా ఎకరాలుగా భూమిని కొంటున్న మనిషిని చూసి శ్మశానం నవ్విందంట. ఎందుకో తెలుసా? నిన్ను కొనబోయేది నేనేనని, నీకు ఇవ్వబోయేది ఆరడుగులు మాత్రమేనని. చేసే పని చిన్నదని సిగ్గుపడకు. కోట్లు కూడపెట్టిన ప్రతి ఒక్కరూ మొదట కూటికి లేనివారే అని మరవకు. జీవితాన్ని గొప్పగా ఊహించుకుని బ్రతికే వారికంటే ఉన్న జీవితాన్ని గొప్పగా మార్చుకునేవారు జీవితంలో ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. శరీరం ఎంత చలిస్తే అంత ఆరోగ్యం, మనసు ఎంత స్థిరంగా ఉంటే అంత ఆనందం. 100 రకాలుగా ఆలోచించే తెలివితేటలు కన్నా ఎంత కష్టం వచ్చినా చిరునవ్వు ఇచ్చే గుండె ధైర్యం ఎంతో గొప్పది. నా అనేవాళ్లు ఎందరూ ఉన్నా భర్త అనేవాడు భార్యకు భగవంతుడు. నిన్ను మోసం చేసేవాళ్లు ఎందరో ఉన్నా నీతో నమ్మకంగా ఉండేది మాత్రం నీ భార్య ఒక్కతే. అప్పు అన్నది ఇవ్వడం వల్ల డబ్బైనా పోగొట్టుకుంటారు, లేక శత్రువులనైనా సంపాదించుకుంటారు. తప్పు చేసినప్పుడే కాదు, కొన్నిసార్లు మంచి చేసినప్పుడు కూడా శిక్ష అనుభవించాల్సి వస్తుంది. స్నేహితుడు అనేవాడు ఆనందంగా ఉన్నప్పుడు ఆహ్వానిస్తేనే వెళ్ళాలి, కష్టాల్లో ఉన్నప్పుడు పిలవకపోయినా వెళ్ళాలి. మనిషికి కాలం విలువ తెలుసు, డబ్బు విలువ తెలుసు, అలాగే బంధం విలువ కూడా తెలుసు, ప్రాణం విలువ కూడా తెలుసు. ఇన్ని తెలిసిన మనిషికి ఎదుట మనిషిని అర్థం చేసుకోవడం మాత్రం తెలీదు. కాలం దేన్ని సరిచేయదు, మనమే కాలంతో పాటు అన్ని సరిచేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇన్ని మంచి సందేశాలలో మీకు ఏ సందేశం నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. జై సాయిరాం.